పల్లెటూరు వేటగాడికి స్వాగతం. మనం చూస్తున్నటువంటి ఇవి చేపలు సూర్లు అంటారు. దీని టేస్ట్ చాలా భలేగా ఉంటుంది. బాగా పెట్టి సిద్ధు, నిలబెట్టు. రెండు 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 ఇంకో చేప
ఇదేంటి నారుగడికి వద్దాను నాకు
చూపించు చూపించు చూపించు. చూసారా, ఇవే సూర్లు. ఆ పక్క నుంచి చూపించు. విడివిడిగా పెట్టు పెట్టు విడివిడి విడివిడిగా పెట్టు.
అరే తినేస్తాను.
చాలా ఇదే సుమారు ఒక ఆరు ఏడు వందల కేజీ ఉంటుంది దీనిది. ఇది మార్కెట్లో చూడొచ్చు దీని విలువ ఎంత ఉంటుంది అనేసి. ఇక్కడ మాత్రం కొంచెం సవక సవకగా ఉంటుంది. అంతా చాలామంది చాలామంది అయితే సూర్లని పట్టుకెళ్ళి దాంతో ఎంజాయ్ చేయడానికి మనిషి ఒక్కొక్క సూర్ని పట్టుకెళ్ళడం మనం చూస్తున్నాం. వీళ్ళంతా పల్లెటూరు వేటగాళ్ళే, సిటీ వేటగాళ్ళు కాదు.
ఆయన కాలేజీకి వెళ్ళి వస్తున్నాను.
ఇది అంతా మనకి అక్కడ బోట్లు ఉంటాయి. ఇది కూడా మన బోట్లు జట్టి. చూసారా, ఇవి చిన్న కార్లు ఎండేయడం అనేది జరిగింది. వర్షానికి దొరికిపోవడం వల్ల పాడైపోయాయి మొత్తం. దీనికంటే దారుణంగా మారిపోతాయి ఇవి. పురుగులేసి తినేయడం అనేది జరుగుతుంది. వేటగాళ్ళు వర్షం వేటగాళ్ళు చాలా నష్టపోవడం కూడా జరుగుతుంది వర్షం వస్తే. అంటే ఇవి చాలా తక్కువ రేటుగా అమ్ముతారు. అమ్మిన వాళ్ళు వెండేస్తారు, లేదనుకుంటే మనం కూడా వెండ మనమే వెండేసుకోవాల్సి వస్తుంది. అయినప్పటికీ వర్షానికి దొరికిపోయి మొత్తం పాడైపోతుంది. చూస్తున్నారు కదా, మొత్తం ఇవన్నీ ఎండేసిన చేపలన్నీ కార్లు లాస్ అయిపోవడం వల్ల జరిగింది. వర్షానికి దొరికిపోవడం వల్ల మొత్తం పురుగులతో గుండగుండ అయిపోవడం వల్ల జరిగింది. మరి ఏం చేయలేం దీన్ని. ఈ కుండీలు మొత్తం అంతా చేపలు ఉప్పును పెట్టడానికి ఇక్కడ మనకి సముద్రం తీరంలోనే పందిర్లు వేసుకుని ఇక్కడ ఆడవాళ్ళంతా వచ్చి ఇక్కడ చేపలు కొనుక్కొని ఇక్కడ మార్కెట్ జరుగుతుంది. మార్కెట్లో కొనుక్కుని మొత్తం చేపలకు ఉప్పు వేయడం అన్నది జరుగుతుంది. ఇవన్నీ అనమాట కార్లే.